తొసిపళ్ళల్లో తొండ దూరింది, పాసిపళ్ళల్లో పంది దూరింది అని తెలుసా మీకు? మా బాల్యంలో అది ఎవరికైనా తొసిపళ్ళు ఉంటే తొసిపళ్ళలో తొండ దూరింది, పాసిపళ్ళలో పంది దూరింది అనేవారు. అంటే శుభ్రంగా ఉండాలని చెప్పడానికి అట్లా చెప్పేవారు.
అది దానికి ఉదాహరణ.
కానీ మన సృష్టిని దైవంతో చూస్తాం, దైవంతో కలిపి దైవ దృష్టితో చూస్తాం. అందుకని అసలు సృష్టిలో చెడ్డది అనేది లేదు. దానికి రుజువు ఏంటంటే భగవద్గీత. భగవద్గీతలో ఎవరిని పండితుడు అన్నారు? ఊహించుకోవాలి పండిత.
శ్రీకృష్ణుడు.
ఎవరిని పండితుడు అన్నారు అంటే 5వ అధ్యాయంలో 18వ శ్లోకంలో చెప్తారు. ఏం చెప్తారు?
ప్లీజ్ బాగుందా?
ఎవరికి ఈ లక్షణాలు ఉన్నాయో చెప్పండి మీరందరూ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సురిచైవ స్వపాకే చ పండిత సమదర్శనః.
విద్య వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సురిచైవ స్వపాకే చ పండిత సమదర్శనః.
ఇప్పుడు దీని మీనింగు జస్ట్ చిన్న ఒకసారి చదవండి సార్, జస్ట్ మూలైన.
జ్ఞానులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందు గోవు, ఏనుగు, కుక్క మొదలగు వారందును చండాలునందును సమదృష్టి కలిగి ఉండెదరు.
ఎవరాళ్ళు? జ్ఞానులు.
జ్ఞానులు.
ఆ జ్ఞానులు ఎలా ఉంటారంట? బ్రాహ్మణుని పట్ల, గోవు పట్ల, ఏనుగు పట్ల, కుక్క పట్ల, కుక్క మాంసం తినే చండాలుల పట్ల ఒకే దృష్టి కలిగి ఉంటారు. సమదర్శన. మనకి అది తెలియచెప్పడం కోసం శంకరాచార్యులు వారు కాశీలో అలా వెళ్తుంటే శివుడే చండాల రూపంలో వస్తే ఏ తప్పుకో అంటే ఆయన ఎవరిని తప్పుకోమన్నావు?
అవును. జ్ఞానం.
రక్తమాంసాలతో కూడిన శరీరాన్న లేక శాశ్వతమైన ఆత్మన అన్నారు.
అంతే.
ఎవరు? ఈ చండాల రూపంలో వచ్చిన శివుడు.
చండాలుడు.
శివుడు మహాశివుడు.
అప్పుడు వెంటనే మన తనికెళ్ళ భరణి సాంగ్ వెనకాల ప్లే అయింది.
అతనికి
ఏంటో సాంగ్?
నాలోన శివుడు కలడు.
కాబట్టి శివుడు వచ్చి నేర్పించాడు. ఏమని? అందరిలో నేనున్నాను. శంకరులప్పుడు మనకి నేర్పించారు 2000 సంవత్సరాలకు ముందు.
అది శంకర్.
అయినా మారలా. 1000 ఏళ్ల క్రితం రామానుజుల వారు వచ్చి నేర్పించారు. ఆయన స్నానానికి వెళ్ళేటప్పుడు నిద్రపోయి లేచిన తర్వాత ఆ మలినమైన వస్త్రాలతో స్నానానికి వెళ్ళేటప్పుడు బ్రాహ్మణ శిష్యుల భుజాల మీద చేతులు వేసి స్నానానికి వెళ్ళేవారు.
అది నారాయణ.
స్నానం చేసి ఇక పైకెక్కేటప్పుడు ఈ హరిజన శిష్యుల భుజాల మీద చేతులు వేసి పైకెక్కేవారు.
అంటే ఏంటి, మేమేదో ఎక్కువ అనే భావన ఏదైనా ఉంటే కోసేయడానికి.
పోతుంది. అవును. అలా చేసిన తర్వాత కూడా వాళ్ళు కొట్టుకొని ఎక్కేవారు కావాలని.
ఇవి రెండు అర్థం చేసుకోండి. ఇక మీకు శంకర్ల ఉదాహరణ ఇచ్చా, రామానుజ ఈ మూడోది కూడా ఇస్తా. కనకదాసు ఎవరన్నా ఉడిపి వెళ్ళండి, వెళ్ళిరా?
హ్మ్.
ఉడిపిలో దేవుడు దర్శనం గుమ్మంలోంచి ఉండదు, వెనకాల నుంచి ఉండదు. ఎందుకుంటుంది అంటే కనకదాసు తక్కువ కులంలో పుట్టాడు. ఆయన దర్శనానికి వస్తే ఆయన్ని పంపించారు. మళ్ళీ ఏదో పైన గుడ్డ కప్పుకుని వస్తే ఆయన్ని స్తంభానికి కట్టేశారు వెనకాల. కట్టేస్తే ఆయన కృష్ణ నీ దర్శనం నాకు లభించదా అంటే కృష్ణుడు ఒళ్ళు మండిపోయి, వీడు నా కోసం ప్రేమతో దర్శనానికి వస్తే మీరు మీ అహంకారం చూపిస్తారా?
అంతే కదా!
నేను వాడిటున్నాడు, నేను వాడి వైపు ఉంటా, నేను కనకదాసు వైపే, మీలాంటి అహంకారుల వైపు కాదు అని చెప్పడానికి ఆ ఫేసింగ్లో ఉండాల్సిన కృష్ణుడు ఇలా తిరిగిపోయాడు.
అంతే.
అందుకని ఆ కిటికీనే కనగర కిటికీ అంటారు, కనకదాసు కిటికీ అని. ఇది మూడు చెప్పానా? నాలుగు తిరుప్పానాల్వారు, ఆయన నిమ్న కులస్తుడు. ఆయన కావేరిలో పడుకుని, ఇవాళ అసలు ఎంత మంచి రోజు అండి, ధనుర్మాసం ప్రారంభం, డే ఫస్ట్ డే వన్.
ధనుర్మాసం ప్రారంభం.
ఆయన శ్రీరంగంలో ఆ కావేరి ఇసక నీళ్ళలో కూర్చుని రంగా రంగా రంగనాథ స్వామి రంగనాథ స్వామి రంగనాథ అలా పొంగిపోతూ ఉన్నాడు. నీళ్లు తేవడానికి వచ్చారు పూజారు. ఆ వెళ్ళే దారి ఈయనేమో అసలు స్పృహలో లేడు, సమాధి స్థితి. రంగనాథ స్వామి రంగనాథ స్వామిని దొల్లేస్తున్నాడు. రై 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 అన్నారు, లేవలేదు. రాళ్ళు తీసుకొట్టారు, బ్లడ్ వచ్చింది. అప్పుడు స్పృహలోకి వచ్చాడు, లేచి దారిచ్చాడు. వాడు బిందె తీసుకుని నీళ్లు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్తే రంగనాథ స్వామి బ్లడ్ వస్తుంది. స్వామి ఏం స్వామి అంటే, నా మీరు కొట్టారు కదా. అయ్యో స్వామి నిన్నెందుకు కొడతాను స్వామి అన్నాడు. నన్ను కొడితే ఒకటిను, నా పరమభక్తుని కొడితే ఒకటా? మేమెక్కడ కొట్టాను స్వామి? వాడు నా కోసం తపిస్తూ జపిస్తూ ఉంటే వాడిని కొట్టారు లేదా? ఇప్పుడు నీళ్ళు తెచ్చేప్పుడు తిరుప్పానాలు వెళ్ళండి, వెళ్ళి వాడిని భుజాల మీద కూర్చోబెట్టి తీసుకురండి అప్పుడు అప్పుడు అన్నాడు. అప్పుడు ఈ పూజారులు ఇద్దరు వెళ్ళి భుజాల మీద కూర్చోబెట్టి తీసుకొచ్చారు. ఎవరినైతే రాళ్ళతో కొట్టారో వాళ్ళ భుజాల మీద కూర్చోబెట్టి. అదే ఆ సేవ పేరు మునివాహన సేవ. దాదాపు 4000 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన చిలుకూరు బాలాజీ టెంపుల్
హైదరాబాద్లో కూడా చేశాడు.
హ్మ్. స్వామి రాఘవ
సౌందరరాజుని గారు దాన్ని పునఃప్రారంభించారు. నేను కూడా అక్కడ వెళ్ళాను. తర్వాత వేరే ఇంకో చోట కూడా చేశారు అది.
రఘునాథ స్వామి.
సో కాబట్టి ఫలానా కులం వాడు ఎక్కువ, ఫలానా కులం వాడు తక్కువ అన్నాడంటే ఆడు రాస్కెల్ నెంబర్ 1.
తనను తాను తక్కువ అనుకున్నాడు, తను తాను ఎక్కువ అనుకున్నాడు, ఇద్దరు రాసుకెలిసే. తను తాను ఎక్కువ అనుకుంటే ఒక చెప్పుతో కొట్టమన్నారు, మా కులం చాలా తక్కువ అనుకుంటే ఆయన 2 చెప్పులతో కొట్టమన్నారు. భగవంతుని చేరడానికి కులం అసలు ప్రాధిక కాదు, ప్రాతిపదిక కాదు, గుణమే ప్రధానం. వాల్మీకి ఎవరు,
బోయవాడు.
వ్యాసుడు ఎవరు? చేపల బ్యాచ్. ధర్మగిరి వెళ్ళారా? ధర్మపురి అరవిందన్న, అక్కడ నరసింహస్వామి పేరేంటి?
లక్ష్మీ నరసింహ.
ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నరసింహ శతకం.
ఈ నరసింహ శతకం రాసిన ఆయన ఎవరు? శేషప్ప కవి. ఆయన చదువుకున్నాడు. ఆయన ముందే చెప్పాడు, నేనేం చదువుకోలే, నువ్వు రాయిస్తే రాస్తా అని చెప్పాడు.
నేను చదువు.
ఆయన ముందే చెప్పాడు, నేను కవిని గాను, లేకపోతే నేను అది గాను, అన్నీ డిక్లేర్ చేసి రాశాడు. పోనీ అవి ఎప్పుడుదో మనకు తెలియదు అనుకుందాం. తిరుపతిలో ఆయన పేరు ఏముంది, 5 చదివాడు అంతే ఆయన. నేను చూశాను, ఇప్పుడు లేరు, కాలం చేశారు. ఆయన 5 చదివి 9 11 శతకాలు రాశాడు. చదవడం కాదు, రాశాడు. ఆయన రాసిన శతకాలు మళ్ళీ నాకు పాడైతే దొరకవని బీరువాలో పెట్టి తాళం వేసాను. అన్ని పుస్తకాలతో పెట్టలే. శేషపద్యాలు అవి రాశాడు. అవన్నీ పాడాలని కోరికతో పుస్తకం పోతుందని, అది కూడా జిరాక్సులు. అద్భుతంగా అద్భుతంగా నాకు కలిసాడు ఆయన. ఆయన పాపం ఇవన్నీ రాసేయడం ఒక్కో శతకం. టీటీడీ వాళ్ళ దగ్గర వెళ్ళి కాళ్ళ మీద పడి ఎట్లా 20,000 10,000 దాన్ని శాంక్షన్ చేయించుకోవడం ఆ బుక్కులు ఆయన పాపం 20 రూపాయలకి అమ్మేవాడు. కాబట్టి విద్వత్తుకి క్యాస్ట్కి ఏం సంబంధం లేదు. ఆ మాటకు వస్తే అబ్దుల్ కలాం ఏ క్యాస్ట్? మరి ఆయనకి ఆ విద్వత్తు ఎలా వచ్చింది? సాంగత్యం ద్వారా వచ్చింది.
అంతే.
సజ్జన సాంగత్యం, మంచి ప్రాక్టీసెస్, భగవద్గీత చదవడం.
కాబట్టి అన్నమయ్య కూడా చెప్పాడు గడ్డి బిడ్డడు 600 ఏళ్ల క్రితం, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆకడనాతడే హరి నెరిగిన వాడు. కాబట్టి నాన్న మనం అందరం కూడా ఇంకొకరికి సమాధానం చెప్పవలసిన వాళ్ళమే తప్ప ఎవరికి మనం సమాధానంగా ఉండవలసిన వాళ్ళమే తప్ప సమాధానం చెప్పాల్సిన అవసరం లేని వాళ్ళం. ఎందుకంటే మనం ఎవరిని బెదిరించం. మన గ్రంథాలు ఎక్కడ అలా బెదిరించి ఆక్రమించమని చెప్పలేదు. అయితే కొందరి అహంకారం, కొందరి పొగరు చేటు తెచ్చింది.
పాకిస్తాన్గా ఈ దేశం ఓ ముక్క ఓ ముక్క అటు వెళ్ళిపోయినప్పుడు 90% దళితులు ఉండేవారు అక్కడ ఇక్కడ కూడా.
హ్మ్.
ఓ బెంగాల్ ఆయన పేరు మండలేశ్వర ఏదో ఉంది. ఆయన నేను పాకిస్తాన్లోనే ఉంటాను అని బెంగాల్ ఆయన వెళ్ళిపోయాడు. అతనికి ప్రధానమంత్రి ఏమో జిన్నా, ఇతని న్యాయశాఖ మంత్రి ఇచ్చాడు.
మహమ్మద్ అలీ. హ్మ్.
ఇస్తే అధికారులు ఏముంటాయి? హిందువు దళితుడు, ఏ అధికారాలు ఇవ్వలేదు. ఆయన చివరికి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాడు. చాలామంది దళితుల్ని చంపేసి వాళ్ళందరినీ మతం మార్చేస్తే
హ్మ్. ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టారు.
నేనేమీ చేయలేను ఇక్కడ అని పారిపోయి ఇండియాకి వచ్చి చచ్చిపోయాడు. సో కాబట్టి ఇక్కడ కుల వ్యవస్థ అనేటువంటిది కేవలం గుణాలకు సంబంధించి తప్ప. భౌతికం చెప్పింది చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మ విభాగశ. గుణాన్ని బట్టి వాడు చేసే పనిని బట్టి తప్ప not by birth. అసలు నువ్వెప్పుడు పొలానికి వెళ్ళావు,
అంతే, పని బట్టి ఇచ్చింది. అంతే.
మాదేమో వ్యవసాయ కుటుంబం అని చెప్తావు. నువ్వు ఎలా చెప్తావు నాకు అర్థం కాదు.
కాదు.
నువ్వు ఎప్పుడు వ్యాపారంలో ఎక్కడా ఎప్పుడు ఏ వ్యాపారం చేయలే,
లేదు, బయట వేసారండి, బయట వేసారు.
నువ్వు వ్యాపారస్తుని ఎలా చెప్తావు కదా. కాబట్టి వెనకాల తోక పెట్టుకుని కేకలు పెట్టకూడదు.
అంతే బ్రో.
నువ్వు ఆ పని చేస్తే మాట్లాడు. మేము కుమ్మర్లో అండి అని ఎప్పుడు చెప్పచ్చు? కొండలు చేస్తే చెప్పచ్చు
అంతే.
కదా. మేము కమ్మరం
వృత్తి బట్టి వచ్చింది కులం. వృత్తిరీత్యా ఇచ్చింది తప్ప ఇంకో దాని కులం అనేది లేదు.
అంతేగాని ఊరికే నీ తోక కోసమా? ఇంకో మంచి ఉదాహరణ చెప్పి నేను కంక్లూడ్ చేస్తా. ఏమిటంటే, ఒక ఆయన రైల్లో వెళ్తున్నారు, చాలా గొప్ప వ్యక్తి, పేరు మర్చిపోయాను. రైల్లో వెళ్తుంటే ఎదురుగా ఒక ఆయన భోజనం క్యారేజీ తెచ్చుకుని తినబోతున్నారు. తినబోతూ సార్ మీ క్యాష్ అని, ఈ టేస్ట్ చూడడానికి ఆడు క్యాష్ ఎందుకు సార్, బలిపేనా జీబీ ఉంటేనే కదా ఎలా ఉంటుంది.
అదే అసలు గొర్రె.
చూడండి నేను చెప్తాను, ఆయన చాలా గ్రేట్ పర్సనాలిటీ. ఆయన అన్నాడు, పోన్లే సార్ నా క్యాష్తో పనే ఉంది, ఆ క్యారేజ్లో టేస్ట్తో పని కదా సార్, మీరు స్వీకరించండి నన్ను రండి రండి, అది రండి, మాకు మగాళ్ళు కావాలి, మాడగాళ్ళు అసలు వద్దు.
ఇంకో మగాడు.
మగాడంటే ఇన్ the sense of దేశ్ కే లియే ధర్మ కే లియే ఓ జీత ఓ అది వేసిన తర్వాత నన్ను ఒక్క నిమిషం ఇది పూర్తి చేసేస్తా, ఒక్క నిమిషం please, I will complete, I please please.
మనం లేట్ టైం. స్వామీజీ మాకు ఇక్కడ కూర్చో. 11ంటికి meeting ఉంది.
ఈ లోపల టీవీలో వచ్చేస్తారు, వాళ్ళకి ఇంటర్వ్యూ వాళ్ళు.
ఈ రైల్లో వెళ్ళే ఆయనకి ఎదురుగా ఉండేవాడు టేస్ట్ క్యాస్ట్ అడిగితే ఆయన టేస్ట్ చూడరా బాబు, క్యాస్ట్తో పనే ఉంది అన్నాడు. అయినా వాడు ఊరుకోలే. సార్ చెప్పచ్చు కదా సార్, క్యాస్ట్ చెప్పండి సార్ అన్నాడు. సార్ నువ్వు తినువాయి, నువ్వు తిను, క్యారేజ్ ఏమో తెచ్చుకున్నావు, రోటీయో కాబ ఏమో తెచ్చుకున్నావు, నువ్వు తిను అన్నాడు. లేదు సార్ చెప్పండి సార్ అన్నాడు. అంటే ఆయన, సార్ తినండి సార్ నాకు చాలా మెత్తగా చెప్పాడు, ఎట్లా ఏం చెప్పలే. వాడు అలుసు తీసుకుని, ఓహో బహుశా మీ నాన్నగారు మీ అమ్మగారు వేరే వేరే క్యాస్ట్లో అంటారు అందుకే చెప్పట్లేదేమో అన్నాడు. హార్ట్ మీద కొట్టడమే కదా. అయినా ఆయన కంట్రోల్లో ఉండి, సార్ వాళ్ళ గొడవ ఎందుకు సార్, మీరు భోంచేయండి, మీరు భోంచేయండి అన్నాడు. వీడు ఊరుకోకుండా, బహుశా మీ నాన్న ఎవరో మీకు తెలియదా, ఇలాంటి వ్యక్తిగతానికి బాగా దిగజారిపోయాడు. ఆడు టిఫినో భోజనం చేయడానికి ఈయన్ని ఇంత ఎరాస్ చేయాల ఆయన అన్నాడు. ఇలా ఒక కొంత నడిచిన తర్వాత, సార్ మీకు నా క్యాస్ట్ కావాలి కదా, నేను రోజు గడ్డం గీసుకుంటాను సార్, అప్పుడు నేను మంగళవాడిని సార్, మాకు పొలం ఉంది సార్, అప్పుడు నేను కాపును సార్, నేను రోజు పూజ చేసుకుంటాను సార్, అప్పుడు నేను బ్రాహ్మణుని సార్, మాకు చిన్న బడ్డీ కొట్టు ఉంది సార్, బంక్ ఉంది సార్, అప్పుడు నేను సెట్గాను సార్, చెప్పండి సార్, నాకు చెప్పులు ఉన్నాయి సార్, రోజు తుడుచుకుంటాను సార్, అప్పుడు నేను మాదిగోని సార్, చెప్పండి సార్ మీకు ఏ క్యాస్ట్ కావాలి సార్ అన్నాడు. ఈ లోపల రైలు ఆగింది. అందరూ బయట నుంచి గట్టిగా అరుస్తూ ఆయన్ని దాంట్లో వేసి జై జై అంటూ తీసుకెళ్తున్నారు. అయ్యో అయ్యో సార్ మీరు అంటే అప్పుడు వాట్సాప్లో ఏవి లేవు కదా, మీరు ఎవరో తెలియక నేను ఇలా మాట్లాడాను సార్, మీరు చాలా గొప్పవారు సార్, నన్ను క్షమించండి సార్ అన్నాడు. ఇంకెప్పుడు కులం కులం అని గొప్పలు చెప్పకే, అదే క్షమాపణ అని చెప్పారు. కాబట్టి గుణానికి ప్రాధాన్యం ఇచ్చాం. కానీ ఆ పిల్లవాడు ప్రహ్లాదుడు ఎవరండి, ఏం క్యాస్ట్?
భక్త ప్రహ్లాద్
రాక్షసి.
రాక్షస్ క్యాస్టే.
క్షత్రియుడు.
రాక్షసుడు డెమానిక్ రాక్షసుడు అంతే, రాక్షసుడు కొడుకు, రాక్షస జాతి.
రాక్షస జాతి.
కానీ మనమేమంటాం? అందరూ చెప్పండి, ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుకశౌనక, భీష్మదాల్భ్య.
ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుకశౌనక, భీష్మదాల్భ్య.
ఫస్ట్ ఎవరి పేరు చెప్పండి?
ప్రహ్లాద.
తెచ్చే రాక్షసుడి పేరు చెప్పచ్చా? కాదు కదా. అందుకని గుణమే ప్రధానము, గుణమే ప్రధానము. అందుకని ఎవడైనా సరే మాది ఎక్కువ నీ తక్కువ ఇలాంటి లత్కోరు పని చేస్తే ముందు దాన్ని బాధ, అదే దాన్ని బాధ. సమాజ నాశనానికి బయటోడు పనిచేసేది ఒక ఎత్తు, నువ్వు కూడా పనిచేస్తావా?
గవర్నమెంట్ ఏం చేస్తుంది? స్వతంత్రం వచ్చేప్పటి నుంచి ఓటు బ్యాంకు తయారు చేయడానికి వాడికి నిధులు ఇస్తుంది. తబ్లీగ్ అని ఒక ఏదో ఉగ్రవాద సంస్థ ఏదో ఉంది, దానికి రేవంత్ రెడ్డి అయినా 2.5 కోట్లు ఎంతో ఇచ్చారు.
2.4.
ఎందుకు? ఎందుకు? అదో పాయింట్, పాయింట్ 1. పాయింట్ 2, అన్నయ్య ఉన్నాడు తెలుసు, అన్నయ్య ఎక్కడుంటాడు? అన్నయ్య తెలియదు, కొండల మీద అవి కడుతుంటాడు కదా సార్.
జగన్
అన్నయ్య సార్. అన్నయ్య ఏ, ముద్దు పెడుతుంది.
మనం కాదు అన్నయ్య.
అన్నయ్య ముద్దు పెడుతుంది.
ఒకప్పుడు మీ తమ్ముడు, ఒకప్పుడు మీ తమ్ముడు, ఇప్పుడు అన్నయ్య.
సర్లే, అన్నయ్య అనాలి. అయితే విషయం ఏమంటే వద్దులే.
మామయ్య. జగన్ మామయ్య.
మామయ్య ఇంకోసారి పిల్లమ్మన్నట్టు ఉంటుంది, మీరు అలా చేయండి. మన వాడు కేంద్రం లెటర్ రాశాడంట, 85,000 చాలా ఎక్కువ, ఆ జాత్ర పోయేకి తగ్గించాలంట.
అవును.
మా కాడేమో టికెట్ 10,500 గుంజి పాస్టర్లకి 10,000 ఇచ్చి ఏందన్నా అడిగేవాడు లేకనా అది పెట్టినా అదే.
తిరుపతిలో. ఈరోజు స్టేటస్ అదే కదా.
అందుకే నాన్న మనం మాట్లాడదాం, తమ్ముడు తమ్ముడే.
అంతే.
ఆడిండా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 జై శ్రీరామ్, నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై. జై. మాతరం. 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 జై శ్రీరామ్.
కార్డు, స్టిక్కర్, పేపర్ అంతా అన్నీ తీసుకోండి. నాన్న, ఈ 26 కృష్ణులు అన్నీ ఒరే చూడు నాన్న, అందరికీ అన్నీ వచ్చినారు. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా నాన్న, అందరూ ప్రసాదం తీసుకోండి.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే. గోవింద.
మెల్లగా వచ్చిందే అంతేనా? నెక్స్ట్ అదే కదా, నెక్స్ట్ అదే కదా. నన్ను.
ఫోటో తీసుకోలేదు.